చాలా రోజుల తర్వాత అయితే అవుట్ స్టేషన్ అయితే వెళ్తున్నా. అసలు ఎక్కడికి వెళ్ళా, డబ్బు ఎంత వచ్చింది, మా ఓనర్ కి ఎంత వెళ్ళింది, నాకెంత వచ్చింది అన్న చెప్తాను, పూర్తిగా చూడు. ఎయిర్పోర్ట్ లో పికప్ అండి. బెంగళూరులో సర్జాపూర్ రోడ్ లో ఉన్న శోభా అపార్ట్మెంట్స్ కి అయితే వెళ్ళమన్నారు ఫస్ట్. అక్కడి నుంచి తమిళనాడులో వేలూరు అయితే వెళ్ళాలన్నారు. పదహారో టవర్ లో అయితే కస్టమర్ ని దింపాను. ఆ టవర్ కింద పార్కింగ్ కూడా ఇచ్చారు మనకి. మాకు టైం పడుద్దమ్మా, నువ్వు వెళ్ళి భోంచేసి వచ్చే అన్నారు కస్టమర్. నా పార్కింగ్ అటు పక్కనే ఉంటే పార్క్ చేసి నేను అటు నుంచే నడుచుకుని వస్తుంటే ఒక లేడీ సెక్యూరిటీ నన్ను ఆపి, బాబు నువ్వు ఇటు నుంచి రాకూడదు, మీలాంటి వాళ్ళకి వేరే దారి ఉంటది అన్నది.
ఎందుకు?
ఆ అపార్ట్మెంట్లు ఎవరు కొనుక్కుంటే వాళ్ళు మాత్రమే తిరగాలంట. సగం దూరం వచ్చేసాను కదక్క వదిలే అంటే, లేదు లేదు అదంతా తిరిగి వెళ్ళాలని అన్నది. ఎందుకో తెలియదు కొంచెం బాధ అనిపించింది.
సరే సర్లే.
చేసేదేం లేక మూసుకుని అక్కడి నుంచి వేలూరు అయితే బయలుదేరిపోయాం. వేలూరు వచ్చేసి తమిళనాడులో ఉంది. బెంగళూరు నుంచి రెండు వందల కిలోమీటర్లు అండి, మూడున్నర గంటలు అయితే పడుతుంది. వేలూరు ఎందుకు బుక్ చేసుకున్నారంటే అక్కడ ఒక పెద్ద హాస్పిటల్ ఉందట. కస్టమర్ కి హెల్త్ ఇష్యూ ఉంది, చెక్ చేయించుకోవడానికి అయితే వచ్చారు. కస్టమర్ ఏ కండిషన్ లో ఇక్కడ వినండి. అరగంటకు ఒకసారి అలాగే దగ్గుతూనే ఉన్నాడు ఆయన. ఆయన కండిషన్ ఎలా ఉన్నదో అర్థం చేసుకోండి. మేము ఐదున్నరకు బయలుదేరామండి. ఇంకొక గంటలో డ్రాప్ అవుతుంది అనగా బీభత్సమైన వర్షం అయితే స్టార్ట్ అయింది. కింద మీద పడుతూ హోటల్కి అయితే వచ్చేసాం. కస్టమర్ వచ్చేసి హోటల్ బెంచ్ పార్క్ లో అయితే దిగారు. కస్టమర్ ఏమన్నారంటే, నువ్వు కూడా ఉండిపో బాబు, రేపు హాస్పిటల్లో త్వరగా అయిపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తామని అన్నారు. సిఎంసి మెడికల్ కాలేజ్ అటండి ఇది, తమిళనాడు వేలూరులో ఉంది ఇది. దీని గురించి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో చెప్పండి, నేను నెక్స్ట్ పార్ట్ లో చెప్తా.